అందరికీ నమస్కారం అండి. జై గురుదత్త SVS ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. విష్ణు పురాణ కథల్లో కంసుని యొక్క దురాలోచన ఎలా ఉందో విందాం. ఓ వీరాగ్రేశ్వరులారా, నా పాలిట మృత్యువైన వాడు ఈ లోకంలో పుట్టి ఉన్నాడని బాలిక చెప్పింది. అందువల్ల మీరు భూలోకంలో ఎవరైనా బాలుడు బలవంతుడిగా కనబడితే వాడిని సంహరించండి అని కంసుడు తన వారికి ఆజ్ఞాపించాడు. ఏమని చెప్తున్నాడు కంసుడు ఇక్కడ? అందరికన్నా బలంగా ఎవరైతే దృఢంగా కనిపిస్తాడో వాడిని వెంటనే చంపేయండి అని ఆజ్ఞాపించాడు అనమాట కంసుడు వారి యొక్క సేవకులతో. దేవకి వసుదేవులను విడిచిపెట్టి కంసుడు తన గృహానికి వెళ్ళిపోయాడు. కృష్ణుడు మధురానగరమునకు ఏ విధముగా వెళ్ళాడో విందాం. వసుదేవుడు కారాగారం నుండి విడుదలైన తర్వాత నందుణ్ణి అభినందించడానికి వెళ్ళాడు. నందుడు తనకు సంతానం కలిగిందని ఆనందంలో ఉన్నాడు. మీకు ముసలితనంలో సంతానం కలిగినందుకు చాలా ఆనందంగా ఉందని పలకరించి, రోహిణికి పుట్టిన కుమారుడు మీ దగ్గర ఉన్నాడు, వాడిని మీ కుమారునితో పాటుగా రక్షించండి అని వసుదేవుడు నందుడికి చెప్పి తిరిగి మరలా బయలుదేరాడు. గోకులంలో అందరూ ఆనందంగా ఉన్న సమయంలో పూతన అక్కడికి వచ్చి నిద్రిస్తున్న బాలకృష్ణుని ఎత్తుకుని పాలిచ్చింది. కృష్ణుడు పూతన పాలు త్రాగుతూ ఆమె ప్రాణాలు కూడా తీశాడు. మరణించిన పూతనను చూచి యశోద కృష్ణుని ఎత్తుకుని దిగదుడుపులు తీసింది. నందుడు ఆవుపేడ తీసుకువచ్చి మంత్రాలు చదువుతూ రక్షను పెట్టాడు. బలరామకృష్ణుల లీలావిహారాన్ని విందాం. ఒకరోజు బాలకృష్ణుడు తన బండి క్రింద పడుకునున్నాడు. శ్రీకృష్ణుడు తన చిన్న పాదాలతో బండిని పైకి గెంటాడు. బండి అల్లంత దూరం ఎగిరిపడింది. అక్కడ ఉన్న పాలకుండలు పగిలిపోయాయి. ఎవరు ఈ పని చేశారు అని యశోద గట్టిగా అడగ్గా గోపాలురు బాలకృష్ణుని చూపించారు. యశోద ఆశ్చర్యపోయి బాలకృష్ణుని పూజించింది. వసుదేవుడు పంపించగా గర్గుడు వ్రేపల్లెకు వచ్చాడు. బలరామకృష్ణులకు నామకరణాది సంస్కారాలు పూర్తి చేశాడు. పెద్దవాడికి రాముడని, చిన్నవాడికి కృష్ణుడని పేర్లు పెట్టారు. బలరామకృష్ణుల ఆటపాటలను ఎవరూ వారించలేకపోతున్నారు. ఒక రోజున యశోద శ్రీకృష్ణుని రోటికి కట్టేసింది. తన పనిని తాను చేసుకుంటుంది. శ్రీకృష్ణుడు ఆ రోలును రెండు మద్ది చెట్ల మధ్యకి లాక్కుపోయాడు. అప్పటి నుంచి శ్రీకృష్ణుణ్ణి దామ అంటే తాటిచే కట్టబడిన ఉదరం, పొట్ట కలవాడు దామోదరుడు అని పిలవసాగారు.
నందాది గోపాలురులు ఆ పల్లెలో తిరుగుతున్న ఉత్పాతాలకు భయపడి బృందావనానికి మారిపోవాలని నిర్ణయించారు. వెంటనే గోపాలురందరూ వ్రేపల్లె విడిచి తమ నివాసాన్ని బృందావనానికి మార్చారు. బృందావనం గ్రీష్మకాలంలో కూడా వర్ష ఋతువులో వలె లేత పచ్చిక వలె ఉంది. బలరామకృష్ణులు గోపాలులను తీసుకుని బృందావనంలో గోవులను మేపటానికి వెళ్ళారు. గోపాలురు ఆటపాటలు ఆడుతూ ఉండేవారు. తాళ లయానుగుణంగా నాట్యం చేస్తూ ఉండేవారు. ఇప్పుడు కాళీయమర్దనం యొక్క విశేషాన్ని విందాం. ఒక రోజున శ్రీకృష్ణుడు బలరాముడు తోడు లేకుండగా బృందావనంలోనికి గోవులను మేపడానికి వెళ్ళాడు. శ్రీకృష్ణుడు బలరాముడు యొక్క తోడు అనేది లేకుండానే బృందావనానికి గోవులు మేపడానికైతే వెళ్ళాడు. మిగిలిన గోపాలులతో ఆటలాడుకుంటూ కాళింది నదీ తీరానికి వెళ్ళాడు. అక్కడ మహావిషాలు క్రక్కుతున్న కాళీయుని చూశారు. ఈ కాళీయుణ్ణి ఎలాగైనా ఇక్కడి నుంచి సముద్రంలోకి పంపించేయాలని అనుకున్నాడు కృష్ణుడు. వెంటనే కృష్ణుడు నడుం బిగించి మడుగులోకి దూకాడు. మడుగులో నీటి బిందువులు గట్టుపైన ఉన్న చెట్లపై పడ్డాయి. ఆ చెట్లన్నీ భగ్గుమని మండిపోయాయి. కాళీయుడు తన తోకతో శ్రీకృష్ణుని చుట్టేశాడు. కాళీయునిచే బంధింపబడిన శ్రీకృష్ణుని చూచి గోపాలురు భయపడిపోయి అందరినీ పిలుచుకుని వచ్చారు. యశోదానందులు నిశ్చేష్టులై ఉండిపోయారు. శ్రీకృష్ణుడు నాగబంధం నుండి విడివడి కాళీయుని పడగలపైకి ఉరికాడు. ఆ పడగలపై నాట్యం చేయటం ప్రారంభించాడు. కాళీయుడు బుసలు కొడుతూ మూర్ఛపోయాడు. కాళీయుని భార్యలు శ్రీకృష్ణుణ్ణి స్తుతించారు. కాళీయుడు కూడా స్తుతించి, దేవా దేవేశ, నేను అజ్ఞానిని, నేను నీ చేత శిక్షించబడటం నా యొక్క అదృష్టం. నాలోని శక్తి తగ్గిపోయింది, నాలోని విషమంతా హరించిపోయింది. నేను ఏం చేయాలో ఆజ్ఞాపించు అని కాళీయుడు శ్రీకృష్ణుణ్ణి అడగగా అప్పుడు శ్రీకృష్ణుడు ఈ విధంగా చెప్తున్నాడు. ఓ సర్పరాజమా, నీవు యమునా నదిలో ఉండటానికి వీలు లేదు. నీ భార్యాబిడ్డలతో సహా సముద్రంలోనికి వెళ్ళు. నీ తలపై ఉన్న పాదాలు చూసి గరుత్మంతుడు నిన్ను ఏమీ చేయడు అని పరమాత్మ ఆజ్ఞాపించగానే కాళీయుడు యమునా నదిని విడిచిపెట్టి సముద్రంలోనికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ధేనుకాసురు యొక్క వధను విందాం. ఒక రోజున బలరామకృష్ణులు గోవులను కాపలా కాస్తూ తాళవనంలోనికి వెళ్ళారు. అక్కడ ధేనుకుడు అనే రాక్షసుడు గాడిద రూపంలో మృగమాంసం తింటూ నివసిస్తున్నాడు.
ఆ ప్రదేశంలో తాడిపళ్ళు బాగా పండి ఉండటం వల్ల ఆ పళ్ళు తినడానికి గోపాలురందరూ అక్కడికి వెళ్ళారు. బలరాముడు తాడి చెట్టున ఉన్న పళ్లను రాలకొడుతున్నాడు. ఇంతలో ధేనుకాసురుడు వచ్చి బలరాముణ్ణి ఒక్క తన్ను తన్నాడు. శ్రీకృష్ణుడు ఆ ధేనుకాసురుని పట్టుకుని గిరిగిరా త్రిప్పుతూ ద్రో దూరంగా విసిరేశాడు. ఆ దెబ్బకి ధేనుకాసురుడు మరణించాడు. మిగిలిన గాడిదలన్నీ శ్రీకృష్ణునిపైకి వచ్చాయి. వాటిని కూడా శ్రీకృష్ణుడు దూరంగా విసిరేశాడు. అప్పుడు వాటిని కూడా సంహరించాడు. ఇప్పుడు ప్రలంబాసురుని యొక్క వధను విందాం. ఆ విధంగా ధేనుకాసురుడు మరణించాక గోపాలురందరూ ఆటలాడుకుంటున్నారు. అక్కడే ఉంటున్న ప్రలంబాసురుడు గోపాలుని వేషం ధరించి వారి మధ్యకు వచ్చి ఆటలాడుకుంటున్నాడు. గోపాలులందరూ హరిణక్రీడ అనే ఆటను ఆడుకుంటున్నారు. నన్ను ఏమీ చేయమంటావు అని బలరాముడు శ్రీకృష్ణుని అడిగాడు. ఓయి బలరామ, నీవు నేను ఈ భూభారం తగ్గించడానికే వచ్చాం కదా, ఈ సంగతి నీకు తెలుసు. ఈ రాక్షసుణ్ణి సంహరించి బంధువులకు మేలు చేకూర్చు అని శ్రీకృష్ణుడు బలరాముని హెచ్చరించాడు. బలరాముడు కోపంతో ప్రలంబుని నెత్తి మీద ఒక పిడికెల గుద్దు గుద్దాడు. ఆ దెబ్బకు రాక్షసుడు రక్తం కక్కుకుని మరణించాడు. గోపబాలురందరూ స్తుతించారు. బలరామకృష్ణులు గోపాలుడితో కలిసి ఇంటికి వచ్చేశారు. ఇప్పుడు గోవర్ధనగిరి యొక్క యజ్ఞాన్ని విందాం. వర్ష ఋతువు వెళ్ళి శరదృతువు వచ్చింది. వ్రేపల్లెలో ఇంద్రోత్సవం చేయడానికి అందరూ సన్నద్ధులవుతున్నారు. శ్రీకృష్ణుడు ఈ హడావిడి చూసి నందుని దగ్గరకు వెళ్ళి ఇంద్రోత్సవం అంటే ఏమిటి అని అడిగాడు. ఇంద్రుడు మేఘములకు అధిపతి అని, అతని ప్రేరణ వల్ల మేఘములు వర్షిస్తాయని, దానివల్ల పంటలు పండుతాయని, అందువల్ల మనం ఇంద్రుణ్ణి పూజిస్తామని నందుడు శ్రీకృష్ణునికి వివరంగా చెప్పాడు. తండ్రి, మనం తోటల్లో తిరుగుతూ ఉంటాం. మనం కర్షకులం కాదు, వ్యాపారవేత్తలం అసలే కాదు. మనం గోపాలురం. మనకు గోవులు, కొండలు మనకు దేవతలు. గిరి గో యజ్ఞాలను మనం చేయాలి. అందువల్ల మనం గోవర్ధన పర్వతాన్ని పూజిద్దాం అని చెప్పి అందరినీ తీసుకుని గోవర్ధన పర్వతం దగ్గరికి వెళ్ళాడు. గోవర్ధనోద్ధారణం ఏ విధంగా జరిగిందో విందాం. ఇంద్రయాగాన్ని భగ్నం చేసినందుకు శ్రీకృష్ణునిపై ఇంద్రునికి చాలా కోపం వచ్చింది. గోపకులకు గోవుల ఆధారం కాబట్టి ఆ గోవులకు బాధ కలిగేటట్టుగా వర్షించమని ఇంద్రుడు మేఘాలను ఆదేశించాడు. పెద్ద గాలితో కూడిన వర్షాలు ప్రారంభమయ్యాయి. లోకమంతా అంధకారంగా మురుసు ముసురుకుంది. గోవులు దూడలు అల్లాడిపోతున్నాయి. ఇంద్రయజ్ఞం భగ్నం చేశానని ఇంద్రుడి విధంగా ఉం చేసి ఉండవచ్చు అని గోవుల మందను నేను కాపాడాలి, అందువల్ల ఈ గోవర్ధన పర్వతాన్ని గొడుగులాగెత్తి పట్టుకుంటాను అని శ్రీకృష్ణుడు మనసులో అనుకుని గోవర్ధన పర్వతాన్ని పైకి ఎత్తాడు. గోవులు గోపాలురు ఆ పర్వతం క్రిందకి చేరారు. అది చూసి ఇంద్రుడు మేఘాలను వర్షించవద్దని ఆజ్ఞాపించాడు. వర్షాలు తగ్గాయి. శ్రీకృష్ణుడు గోవర్ధన పర్వతాన్ని తిరిగి యథాస్థానంలో పెట్టేశాడు. ఇప్పుడు గోవిందుని యొక్క పట్టాభిషేకం ఏ విధంగా జరిగిందో విందాం. గోవర్ధన పర్వతాన్ని ఎత్తిన శ్రీకృష్ణుణ్ణి అభినందించడానికి ఇంద్రుడు ఐరావతాన్ని ఎక్కి గోవర్ధన పర్వతం దగ్గరకు వచ్చాడు. శ్రీకృష్ణుడు గోవులను చూస్తూ ఇంద్రుడికి కనపడ్డాడు. అతని తలపై ఎండ పడకుండగా గరుత్మంతుడు తన రెక్కలతో నీడ కల్పిస్తున్నాడు. ఇంద్రుడు శ్రీకృష్ణుని దగ్గరకు వచ్చి, కృష్ణ, ఈ మేఘాలను నేనే కల్పించి నిన్ను పరీక్షించాను. ఈ గోవర్ధన పర్వతాన్ని ఎత్తి గోవులను రక్షించావు కనుక నీవు దైవ కార్యాన్ని నెరవేర్చగలవనే నమ్మకం మాకు కుదిరింది. అందువల్ల నీకు ఒక విషయం విన్నవించడానికే వచ్చాను. భూలోకంలో నా అంశచే అర్జునుడు జన్మించాడు. అతడు నీకు సహాయకుడిగా ఉండి భూభారాన్ని తగ్గించగలడు అని ఇంద్రుడు విన్నవించాడు. ఐరావతం మెడలో ఉన్న గంటను చేతిలోకి తీసుకుని దాంతో పవిత్ర జలాలు తీసుకొచ్చి శ్రీకృష్ణునికి అభిషేకం చేశాడు. ఆ సమయంలో గోవులన్నీ తమ పొదుగుల్లోని క్షీరంతో భూమిని అభిషేకించాయి. దానికి శ్రీకృష్ణుడు ఆనందించి, దేవేంద్ర, నేను ఉన్నంతకాలం భూమిని పరిపాలిస్తాను. నా సహాయం ఉన్నంత వరకు అర్జునుని ఎవరూ గెలవలేరు. కంసుడు దైత్యుడు, అరిష్టుడు, కౌశి, కువలయాశ్వుడు, నరకుడు వీరందరూ మరణించిన తరువాత భారత యుద్ధం జరుగుతుంది అని ఇంద్రునికి చెప్పగానే ఇంద్రుడు శ్రీకృష్ణుని కౌగిలించుకుని అమరావతికి ప్రయాణమయ్యాడు. ఇప్పుడు రాసక్రీడా విశేషాలను విందాం. ఇంద్రుడు ప్రయాణమైన తరువాత గోపాలురు శ్రీకృష్ణుని చుట్టూ చేరారు. స్వామి, గోవర్ధన పర్వతాన్ని ఎత్తి మమ్మల్ని అందరినీ పెద్ద ప్రమాదం నుండి రక్షించావు. మాకు ఒక సందేహం కలుగుతుంది. నీవు దేవుడివా, రాక్షసుడివా, యక్షుడివా, గంధర్వుడివా అని అడిగారు. శ్రీకృష్ణుడు నవ్వి, మీకు ఎందుకు అనుమానం? మీ బంధువులపై ఉన్న ప్రేమను నా యందు చూపండి చాలు. దేవుణ్ణి కాను, గంధర్వుణ్ణు కాను అని శ్రీకృష్ణుడు చెప్పాడు. ఆ మాటలు విని గోపాలురందరూ ఆనందంగా వెళ్ళిపోయారు. మెల్లమెల్లగా ఆకాశంలో చంద్రుడు ప్రకాశిస్తున్నాడు. చల్లని చంద్రకాంతి అంతటా వ్యాపించింది. తుమ్మెదలు లతల దగ్గరకు చేరి ఝూంకారం చేస్తున్నాయి. శ్రీకృష్ణుని మనసులో ఏదో ఒక అవ్యక్తమైన మధురభావం కలిగింది.
చేతిలోని వేణువును తీసుకుని మధురంగా చక్కని సంగీతాన్ని వాయించడం ప్రారంభించాడు. గోపికలు శ్రీకృష్ణుని చుట్టూ చేరి మైమరిచి నాట్యం చేస్తున్నారు. ఒకరినొకరు పిలుచుకుంటున్నారు. శ్రీకృష్ణుడు మరుగున పడగా గోపికలు శ్రీకృష్ణుని వెతకడం ప్రారంభించారు. కొంతమంది గోపికలు శ్రీకృష్ణుణ్ణి అనుకరిస్తూ అభినయం చేస్తున్నారు. కొంతమంది శ్రీకృష్ణుని తలుచుకుంటూ మన్మధావేశాన్ని పొందుతున్నారు. మరి కొంతమంది శ్రీకృష్ణుని పాదజాడలను చూసి వెతకటం ప్రారంభించారు. ఆ పాదజాడలు అలా కొంత దూరం వెళ్ళాక కనబడడం మానేశాయి. గోపికలు నిరాశను పొంది ఆయన చరిత్రను గానం చేయటం ప్రారంభించారు. వారు ఆ విధంగా గానం చేస్తూ శ్రీకృష్ణుని చూశారు. ఇప్పుడు వృషభాసురుని యొక్క వధను విందాం. శ్రీకృష్ణుడు ఈ విధంగా రాసలీలల్లో ఉండగా అరిష్టుడు అనే రాక్షసుడు ఎద్దు ఆకారం ధరించి గోశాలలో ప్రవేశించాడు. అక్కడ ఉన్న గోవులను సంహరించడం ప్రారంభించాడు. మునులను బాధ పెట్టడం ప్రారంభించాడు. ఆ రాక్షసుణ్ణి చూసి గోపికలు గోపాలురు భయపడి శ్రీకృష్ణుని స్మరించారు. కృష్ణుడు గోశాలలోకి వచ్చి ఆ వృషభాసురుని కొమ్ములు పట్టుకుని పడవేసి మోకాళ్లతో తన్నులు తన్నుతూ బట్ట పిండినట్లు మెడను త్రిప్పడం ప్రారంభించాడు. ఒక కొమ్ము పెరికి దాంతో పొడిచి వృషభాసురుణ్ణి సంహరించాడు. ఇప్పుడు ధనుర్యాగం యొక్క విశేషాలను విందాం. శ్రీకృష్ణుని చేతిలో అరిష్టుడు సంహరించబడిన విషయం కంసునికి తెలిసింది. కంసుడు వసుదేవునిపై పగబట్టి రామకృష్ణులు పెద్దవారు కాకుండానే సంహరించాలి అని అనుకున్నాడు. పెద్దవారైతే వీరిని సంహరించడం చాలా కష్టం అనుకుని చాణూరుడు ముష్టికులచే సంహరింపచేయాలని భావించాడు. బలరామకృష్ణులను తీసుకుని రావటానికి అక్రూరుణ్ణి గో గోకులానికి పంపాడు. బృందావనంలో తిరుగుతున్న కేశీ అను రాక్షసునికి బలరామకృష్ణులను సంహరించమని ఆజ్ఞాపించాడు. ఒకవేళ కేసుని దాటుకుని నగరంలో ప్రవేశించిన వారిని సంహరించడానికి కువలయాపీడం అనే ఏనుగును కూడా సిద్ధం చేశాడు. కేశీ వధ ఏ విధంగా జరిగిందో విందాం. కంసుని ఆజ్ఞను అనుసరించి కేశి అశ్వరూపం ధరించి, అంటే గుర్రం రూపంలో బృందావనంలో తిరుగుతుంది. ఆ గుర్రం ఒక్కసారిగా ఆకాశంలోనికి ఎగిరి మీద పడుతూ గోపాలులను సంహరిస్తుంది. గోపాలురు భయపడి కృష్ణ రక్షించు రక్షించని అరుస్తున్నారు. శ్రీకృష్ణుడు వారి యొక్క ఆర్తనాదాన్ని విని, రా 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 ఓరి దుష్టుడా, నేనే కృష్ణుడను, నా దగ్గరగా రా, నీ పళ్ళు ఊడగొడతాను అని అరుస్తూ కేసుకి ఎదురుగా వచ్చాడు.
కేసి నోరు తెరిచి శ్రీకృష్ణుని మీదకు దుమకడానికి ప్రయత్నించాడు. శ్రీకృష్ణుడు తెరచిన కేసి నోట్లోకి దూరడానికి ప్రయత్నించాడు. కేసి పళ్ళు ఊడి క్రింద పడ్డాయి. శ్రీకృష్ణుడు తన బాహువులను మరింతగా పెంచి కేసి శరీరంలోనికి ప్రవేశించడానికి ప్రయత్నించాడు. కేసి భరించలేక రక్తం క్రక్కుని మరణించాడు. ఈ సన్నివేశాన్ని ఆకాశంలో మబ్బుల చాటు నుండి చూస్తున్న నారదాది మునులు ఆనందపడి నేటి నుండి కేశవ అని పిలువబడతావు అని, మంగళము కలుగుగాక అని ఆశీర్వదించారు. ఇప్పుడు అక్రూరుడు శ్రీకృష్ణుని దగ్గరకు ఏ విధంగా వచ్చాడో విందాం. కంసుని ఆజ్ఞను శిరసావహించి అక్రూరుడు శ్రీకృష్ణుని దగ్గరకు ఆనందంగా బయలుదేరుతూ, నా జన్మ ధన్యమైనది, చక్రాయుధుని ముఖాన్ని చూడగలుగుతున్నాను, వికసించిన తామర పద్మం లాంటి శ్రీకృష్ణుని దర్శించగలుగుతున్నానని భావిస్తూ బయలుదేరాడు. బృందావనంలో ప్రవేశిస్తున్న అక్రూరుడు పాలు పితుకుతున్న శ్రీకృష్ణుని చూశాడు. అతని శరీరం గుగురు పొడిచింది. శ్రీకృష్ణుని సమీపించి తల వంచుకుని నమస్కరించాడు. బలరామకృష్ణులు అక్రూరుణ్ణి తన మందిరానికి తీసుకువెళ్లారు. అక్రూరుడు తాను వచ్చిన పనిని శ్రీకృష్ణునికి విన్నవించాడు. కంసుడు చేస్తున్న దుర్మార్గపు పనులను శ్రీకృష్ణునికి వివరించాడు. అక్రూరా, భయపడకు, మూడు రోజుల్లో కంసుణ్ణి సంహరిస్తాం అని శ్రీకృష్ణుడు చెప్పాడు. ఆ రాత్రి అక్రూరుడు అక్కడే నిద్రపోయాడు. ఉదయాన్నే అక్రూరుడు బలరామకృష్ణులు మధురకు బయలుదేరారు. అక్రూరుణ్ణి చూసి గోపాలురు భయపడ్డారు. వీడు అక్రూరుడు కాదు, క్రూరుడు. మన బలరామకృష్ణులను రథంపై తీసుకుని పోతున్నాడు, ఏం చేస్తాడో అని మనసులో అనుకుంటున్నారు. బలరామకృష్ణులు అక్రూరుడు బయలుదేరి మధ్యాహ్నానికి యమునా నదీ తీరానికి వచ్చారు. మీరు ఇక్కడే ఉండండి, నేను స్నానం చేసి మధ్యాహ్న అనుష్ఠానం చేసుకుని వస్తానని అక్రూరుడు బలరామకృష్ణులకు చెప్పి నదిలో స్నానం చేస్తూ ఉండగా అక్రూరునికి బలరామకృష్ణులు సర్వాలంకార శోభితులై నదిలో కనపడ్డారు. మీరు ఇక్కడికి ఎలా వచ్చారు అని అడుగుదామని అనుకున్నాడు. అతని మాట స్తంభించిపోయింది. తిరిగి రథం వైపు చూశాడు. వారు బలరామకృష్ణులు మనుషుల రూపంలో రథములోనే ఉన్నారు. బలరామకృష్ణులు భగవత్ స్వరూపులను గ్రహించి అక్రూరుడు అచ్యుతుణ్ణి స్తుతించాడు.
అక్రూరుడు శ్రీకృష్ణుణ్ణి ఏ విధంగా పూజించాడో విందాం. అక్రూరుడు అక్రూరుడు స్నానం చేస్తూ శ్రీకృష్ణుణ్ణి విశ్వరూపాన్ని సందర్శించాడు. మనసులోనే శ్రీకృష్ణుణ్ణి షోడశోపచారాలతోనూ పూజ చేశాడు. అతని యందు మనసు స్థిరంగా నిలిపి సమాధి స్థితిని పొందాడు. క్రమంగా సమాధి స్థితి నుండి బయటపడి తాను ధన్యుడనయ్యానని ఆనందం పొందాడు. నదిలోంచి బయటకు వచ్చి బలరామకృష్ణులను సమీపించాడు. అక్రూరా, యమునా నదిలో ఏదో వింతలు చూచినట్లున్నావు అని శ్రీకృష్ణుడు అడిగాడు. స్వామి, అక్కడ నదిలో చూచిన వింతలను ఇక్కడ ప్రత్యక్షంగా చూస్తున్నాను. శ్రీకృష్ణ, నీలో పరబ్రహ్మ స్వరూపాన్ని చూస్తున్నాను అని అక్రూరుడు భక్తితో నమస్కరించాడు. కృష్ణ, మనం వేగంగా మధురలో ప్రవేశించాలి అని చెప్పి రథాన్ని సిద్ధం చేశాడు. అందరూ మధురా నగరంలో ప్రవేశించారు. మీరు నడిచిరండి అంటూ అక్రూరుడు బలరామకృష్ణులను రథం నుండి దింపి తాను ఒక్కడే కంసుని మందిరానికి బయలుదేరాడు. రాచవీధిలో టీవీగా నడుచుకుంటూ బలరామకృష్ణులు వస్తున్నారు. ఎదురుగా రాజుగారి చాకలి వస్తున్నాడు. రాజుగారి బట్టలు తమకు ఇమ్మని బలరామకృష్ణులు అడిగారు. ఆ చాకలి గర్వంతో వారికి బట్టలు ఇవ్వటానికి నిరాకరించాడు. శ్రీకృష్ణుడు ఆ చాకలిని ఒక్క వేటుతో తల నరికేశాడు. బలరామకృష్ణులు అక్కడి నుంచి కొంచెం ముందుకు నడిచారు. అక్కడ వారికి ఒక మాలాకారుడు ఎదురు వచ్చాడు. వాడి దగ్గర ఉన్న తామర పూలు చూసి బలరామకృష్ణులు ముచ్చటపడి తమకిమ్మని అడిగారు. ఆ మాలాకారుడు అత్యంత భక్తితో ఆ పుష్పాలను బలరామకృష్ణులకు సమర్పించుకున్నాడు. సూర్యుడు ఉన్నంతకాలం నీ సంతానానికి ఉపద్రవాలు రావు అని ఆశీర్వదించి బలరామకృష్ణులు ముందుకు బయలుదేరారు. విన్నారు కదండి, రేపటి భాగంలో కుబ్జను ఏ విధంగా శ్రీకృష్ణుడు అనుగ్రహించాడో విందాం. పద్మపురాణ కథ క్షమించండి, విష్ణు పురాణ కథలను వినాలనుకుంటే ఫస్ట్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము చేసిన వీడియోస్ నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మరిన్ని ఆసక్తికరమైన కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.